మా చిన్నజీయర్ మేనమామ కంప్లీట్గా తన నకిలీ మేనల్లుడు, నకిలీ మేనల్లుడు యొక్క తండ్రి వెంకటేష్ నాయం గారు అని ఆయన పేరు, వాళ్ళ యొక్క ఉచ్చులో బాగా బిగుసిపోయినట్టుగా కనిపిస్తోంది. ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు అన్ని వీడియోల్లోనూ. లాస్ట్ టైం నేను దాదాపు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర లేకపోతే 2 సంవత్సరాల నుంచి చేసినటువంటి క్రిటిసిజమ్స్ తోటి వాళ్ళ వెబ్సైట్స్ అన్నింటిలోనూ అసలు ఆఫీస్ బేరర్స్ ఎవరనేటువంటి డీటెయిల్స్ కూడా ఉండకుండా అన్నీ తీసి పారేశారు. అలాగే ఏ లైవ్ స్ట్రీమ్స్ జెట్ వరల్డ్వి పెట్టకపోవడం, చాలా క్యూరేట్ చేసి చాలా ఎడిట్ చేసి వీడియోలు పెట్టడం, తర్వాత మరి డబ్బు ఇచ్చో డబ్బు ఇవ్వకపోయో డబ్బు వెదజల్లుతాడు. చిన్నజీయర్ మేనమామ గురించి నాకు బాగా తెలుసు. ఆయన డబ్బు బాగా వెదజల్లుతాడు, ఎందుకంటే డబ్బు వాళ్ళది కాదు కదా, వచ్చి పడుతుంది ఎక్కడెక్కడి నుంచో. సో వాళ్ళు ఈ సోషల్ మీడియా కొన్ని ఎవరికి వాళ్ళు పెట్టుకున్నటువంటి కొంత స్టూడియో ఛానల్స్ లాంటివి, ఎవరో జర్నలిస్ట్ అంజలి అని ఇలా కొంతమందితోటి నువ్వు పెడుతున్నటువంటి ఇంటర్వ్యూలు, నీకు చాలా సులభమైనటువంటి ప్రశ్నలు కూడా అడిగి దానికి చాలా సులభమైనటువంటి పనికిరాని సమాధానాలు నువ్వు చాలా చెప్పి, ఇంతగా ఎందుకు క్రిటిసిజం చేయడానికి కారణం ఏంటంటే నీ రక్షణ బాధ్యతను నేను స్వీకరించడం చాలా కాలం క్రితం జరిగింది. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. నేను మిగతా వాళ్ళ గురించి ఎక్కువగా నేను క్రిటిసిజం చేయను. ఎప్పుడైతే నేను ఎవరినైనా సరే యారా నువ్వు మామ లేకపోతే ఇటువంటి పేర్లతోటి నేను కనుక పిలిచినప్పుడు వాళ్ళ యొక్క రక్షణ బాధ్యతను నేను స్వీకరించినట్టు లెక్క. సో ఎవరో వాళ్ళు తన భుజస్కంధాల మీద ఎవరినో వాళ్ళు మోసి కనీసం నరకానికి వెళ్లకుండా తిరిగి మానవ జన్మ పొందేట్టుగా ఎవరో వాళ్ళు కృషి చేయకపోతే ఇంకో జీవుడు రక్షించబడడు. ఇది మనకి తత్వ ద్వారా తెలిసినటువంటి విషయం. ఏ శాస్త్రాన్ని అధ్యయనం చేసినా సరే మనకి లభించేటువంటి సూక్తి ఏంటంటే, నువ్వు లోకంలో ఎవరో వాళ్ళ నుంచి ఒక పరోపకారం పొందనిదే నీకు ఎప్పుడో అప్పుడు ఆ సందర్భం వస్తుంది. ఆ సందర్భంలో నువ్వు వాళ్ళు చేయకుండా నీకు నీ యొక్క రక్షణ అనేటువంటిది ఉండదయా అని చెప్పి మనకి అనేక సందర్భాల్లో సాక్షాత్ శ్రీరామచంద్రుని రామాయణంలో ఆయన మానవుడు అని చెప్పుకున్నాడు కనుక ఆయన ఎంతోమంది సహాయం పొందాడు. అలాగే నువ్వు ఎంతోమంది సహాయం పొంది చేసే కార్యక్రమాలు చేస్తున్నావు. సో ఇందులో 2 విషయాల గురించి నేను ఇవాళ చర్చిద్దామని చెప్పి నేను అనుకున్నాను. ఒకటేంటంటే, ఈ పెదజీయరు వారు ఎప్పుడైతే సంకల్పించి ఈ శ్రీ వైష్ణవ లోకంలో వేదం అనేటువంటి అధ్యయనం చేయడం మానేసి, వేదాంతాన్ని కూడా అధ్యయనం చేయడం మానేసి, తర్వాత క్షుణ్ణంగా పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని కూడా ఎంతోమంది అధ్యయనం చేయడం మానేసి అదేంటో కూడా తెలియకుండా అయిపోయినటువంటి కాలంలో ఆయన శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ వర్గానికి ఇవన్నీ కూడా మనం తిరిగి వాళ్ళకి నేర్పించాలి, అందజేయాలి, దానికోసం గట్టి కృషి జరగాలని చెప్పని ఆయన అనుకున్నారు. అప్పట్లో మనకి లభించిన వాళ్ళు కేవలం స్మార్త బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి వాళ్ళందరూ వేదాధ్యయనం, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఆగమం మనకి పనికిరాదు కాబట్టి వాళ్ళకి సరే ఆగమం వాళ్ళకి పెద్దగా మనకి పాంచరాత్రాగమం వాళ్ళకి తెలియదు. ఈ <clears throat> వేదాంతానికి సంబంధించినటువంటి విషయాన్ని వాళ్ళ యొక్క మరి అద్వైత సాంప్రదాయ ప్రకారంగా అధ్యయనం చేస్తే మనకు ఉపయోగపడదు కనుక ఇటువంటి విషయాల్లో చాలా కృషి చేసి నువ్వు చేసిన సహాయానికి ప్రత్యుపకారమే ఈ కార్యక్రమం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనిషి తెలుసో తెలియక గొయ్యి తవ్వి ఆ గొయ్యిలోకి వాళ్ళే దిగి అక్కడేదో స్నానం చేద్దాం లేకపోతే డ్యాన్సులు ఆడదాం అని చెప్పి దిగి తర్వాత పైకి రాలేకపోవచ్చు. నీ పరిస్థితి ప్రస్తుతం అలా ఉంది. ఎందుకంటే వేదాన్ని నలుగురికి అందింపజేయడమే కాకుండా, అలాగే ఈ ఆగమాలు అందరికీ నేర్పించడమే కాకుండా, కేవలం డబ్బు సంపాదన కోసమే వీళ్ళకి ఈ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయడం వల్ల ప్రతివాడు కూడా డబ్బుకి రుచి విపరీతంగా, అంటే తనకి ఎంతవరకు కావాలో అంతవరకు మనిషి కనుక సంపాదించి సుఖంగా బతకగలిగితే తన కుటుంబాన్ని పోషించుకొని కొంత వెనకాతలేసి ఓ ఇల్లు కొనుక్కొని అంతవరకు బాగానే ఉంటుంది. కానీ విపరీతమైనటువంటి కాంక్ష ఎప్పుడైతే గ్రీడ్ అనేది పెరుగుతుందో ఆ గ్రీడ్ తోటి ఎవరైనా సరే లోకంలో ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎంతోమంది వచ్చి నీ దగ్గర ఏడుస్తుంటారు. నీకే తెలుసు కదా స్టోరీలు, నేను చెప్పాలా? ఎంతోమంది వచ్చి కింద మీద పడి దొరి దొరి ఏడిచిన వాళ్ళు ఉన్నారు. ఒకానొకనాడు ఈ కనుమూరి బాపురాజు గారైనా ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉండేవాడు ఇదివరకు ఎప్పుడో, టీటీడీ బోర్డు చైర్మన్, ఏదో రకరకాల. ఈ శ్రీభాష్యం అప్పలాచార్య గారు ఉపన్యాసాలు చెప్పినప్పుడు ఆయన వైఫ్ ఆయన వచ్చేవాళ్ళు. ఆవిడ ఏడిచేస్తుండేది దగ్గరికి వచ్చి, ఏంటంటే ఏదో మా ఈసారి మా ఆయనకి మినిస్టర్ పదవి వస్తుందా రాదా. సో ఇలా ప్రతి వాళ్ళకి దుఃఖం, ఎంతున్నా సరే ఇంకా దుఃఖమే. సో ఈ దుఃఖాన్ని నువ్వు తిరిగి నువ్వు ఎంతవరకు పట్టుకొచ్చావంటే ఈ వేద అధ్యయనం చేసిన వాళ్ళకి, వేదాంతాన్ని అభ్యసించిన వాళ్ళకి, ఆగమాన్ని అభ్యసించిన వాళ్ళకి ఎంతసేపు డబ్బు సంపాదించాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఆ తర్వాత పిల్లల్ని డాక్టర్లు చేయాలి, వాళ్ళు ఎవరు మళ్ళీ ఏం చదవరు, లేదు వాడు డాక్టర్కి పనికి రాకపోతే వాడికి ఏదో బిజినెస్ ఏర్పాటు చేసి వాడికి అది చేయాలి. సో ఇలా రకరకాలుగా ఇప్పుడు సో ఇతర వేరే విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి పెళ్ళిళ్ళు అవడం లేదు కాబట్టి వాళ్ళని ఏదో చదివిస్తున్నాం, అవి వేరే వీటిలో పెడుతున్నాం, అది పెడుతున్నాం అన్నప్పుడు ఇంకా సరే పెళ్లి కోసం ఇదే మానేసినప్పుడు ఇంక ఇవి నువ్వెందుకు కింద మీద డ్యాన్సులు పడి ఇళయరాజాని పిలిచి వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి అబ్బని తీయని దబ్బా అని చెప్పి అందరూ పాటలు పాడుకుంటూ డ్యాన్సులు ఆడి దేనికి అసలు ప్రయోజనమే లేదు. ఇంత ఇంత కార్యక్రమాలు చేసి నువ్వు కింద మీద పడి ఇంత త్యాగాలు చేసేసామని చెప్పి నలుగురు నన్ను తిట్టి, ఆయన తిడతావా అని చెప్పి నన్ను తిట్టి, వాళ్ళు తిరిగి పాపాన్ని వాళ్ళు తెంచుకొని. సో ఇది ఎందుకో నాకు ప్రయోజనం కనిపిస్తాను. దీనికి అసలు నిరర్థకరం, దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. వీళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ ఇదేంటి ఏదో నది నుంచి సాగరం, సాగరంలోంచి నది, ఇలాగా వరదలు వచ్చి మళ్ళీ ఇలా వెనక్కి మనకి ప్రవహించుకుంటూ పోతాయి అనుకున్నప్పుడు ఎందుకయ్యా అంత ప్రవాస? ఇప్పుడు ఎలాగో అంతరించిపోతుంది 100 ఏళ్ల తర్వాత నీ తర్వాత నీ కళ్ళెదురు ఉన్నానా నీలాంటి వాడు ఎవడు మళ్ళీ కనిపించలా. ఎందుకంటే నువ్వు అద్వితీయమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తివి. ఎలాగో సరే నీకు నాకు మనకి పెళ్ళిళ్ళ గొడవలు ఎలాగో లేవు, మన అంతా ఫ్రీలాన్స్ ఎక్స్పర్ట్లం, ఎక్కడ పడితే ఎవరితో పడితే వాళ్ళతో తిరిగేసి మనం కలిసి మెలిసి చెక్క పట్టాలు వేసుకొని తిరిగేసేటువంటి రకాలు కాబట్టి మనకి ఎటువంటి బాదరబందీ లేదు. మన జీవితం సాగిపోతుంది, చేయవలసిన కర్మ చేసాం అని అనుకుంటే పోనీ అంతవరకు బాగానే ఉంది. దానికి కనీసం ఈ జీవితంలో 70వ పడిలోకి వస్తున్నవాడివి ఒక ఒక ప్రిజన్ నిర్మించుకొని, అంటే ఒక కారాగారం, ఒక ఖైదీగా బంధించుకొని నీ ప్రిజన్లో నువ్వే ఒక పంజరంలో చిక్కిన చిలకలాగా కూర్చొని ఎంతకాలం అని చెప్పిన ఆ చిలక పలుకులు పలుకుతావు? ఎంతకాలం అయ్యా? ఇప్పుడు ఏదైనా నేను అడిగామనుకో, ఎవరన్నా పెద్ద పెద్ద మొనగాడిలాగా ధైర్యవంతుడిలాగా ఏమిటి అని చెప్పని నువ్వే అడుగుతావు కదా. మరి నేను అడిగేవాడు ఇంకోటి ఉండాలి కదా. దానికి నన్ను పెట్టారు మీ తాతగారు. మనం ఎప్పటి నుంచో ప్రశ్నలు వేస్తూనే ఉన్నాను, కొత్తగా వేస్తున్న ప్రశ్నలు కానే కాదు. దీనికి నీ ఆత్మ విమర్శ చేసుకోవడం కోసం. ఎందుకంటే నువ్వు చేసుకున్నంత టైం నీకు లేదు. ఎంతసేపు ప్రతివాడు bless me bless me bless me. ఇప్పుడు నీ దగ్గరికి కనీసం మాట్లాడడానికి ఎవడైనా వచ్చాడనుకో, అసలు ఒక నిమిషం వాడి టైం ఉంటుందా? ఎంతసేపు 100 మంది మా మనవాడిని బ్లస్ చేయండి. దేనికి బ్లెస్సింగ్? ఓ సన్యాసి ఎవడికి ఇస్తాడు బ్లెస్సింగ్? వీడే భిక్ష చేసేటువంటి వాడు, వీడే ఎవడికి ఇస్తాడు? సన్యాసి అనేటువంటి వాడు భిక్షకుడు. భిక్షకుడు ఎవడికి ఏమిస్తాడు? కొంత భస్మం ఇస్తాడు, లేకపోతే విభూది ఇస్తాడు, లేకపోతే పనికిరాని ఏదో ఒకటి. మనకి వేదాంత తీసుకున్నటువంటి మహనీయులు చెప్పింది అంటే సన్యాసి యొక్క భిక్షాపాత్ర నుంచి కానీ సన్యాసి యొక్క దీని నుంచి నీళ్లు పడినా సరే ఆహారాన్ని స్వీకరించకూడదని చెప్పి మిగతా వాళ్ళకి ఆయన నిషేధన. ఇది ధర్మశాస్త్రం నుంచి వచ్చినటువంటి విషయం, ఆయన ఏదో కనుక్కొని చెప్పినటువంటి విషయం కానే కాదు. ఈ ఇంత దివ్య దేశాలకే నమూనాలుగా కట్టినటువంటి ఆలయాల విషయంలో నేను ఇదివరకు మళ్ళీ ప్రశ్నించాను. ఏడాది దాటింది, ఏడాదిన్నర దాటిందో వాటెవర్ it is, మళ్ళీ నేను ఇంకోసారి ప్రశ్నిస్తున్నాను. నిజమైనటువంటి దివ్య దేశాలకి నువ్వు చేస్తున్నటువంటి సేవ ఏమిటి?
అసలు ఏ ఆలయాల్ని పోషించడమే చాలా కష్టం అనుకున్నప్పుడు కొత్తగా ఆలయాలు కట్టి మళ్ళీ వాటిని కూడా మళ్ళీ నువ్వు నీ సపోజ్ ఒక 100 years తర్వాత నువ్వు నేను ఉండకపోవచ్చు ఈ లోకంలో. అంటే వేరే జన్మ అయితే మళ్ళీ దీని గురించి మళ్ళీ పాటు పడతామో నాకు తెలియదు. ఎందుకంటే ఒకసారి దుగ్ధ అనేటువంటిది ఆత్మకి మిగిలైన తర్వాత అది వదలలేదు. తిరిగి మళ్ళీ ఇంకొక శరీరాన్ని వెతుక్కొని మళ్ళీ జన్మని పొంది మళ్ళీ దానికోసం మళ్ళీ కింద మీద పడి పాట్లు పడి అవి పడి ఇవి పడి అని చేసినటువంటి విషయం. సో అందుకని దివ్య దేశాలకే గతి లేదు, వాటిల్ని ఎవడు చూసేవాడు లేడు, వాటికి మనం ఏం చేయలేము అని అనుకున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతం నీకు శక్తి ఉంది కాబట్టి వీటికి కింద మీద పడి చేస్తున్నావు. నీ తరం అయిపోయిన తర్వాత ఏమవుతున్న విషయం నీకు తెలియదు, నాకు తెలియదు. సో దేనికోసం ప్రయాస, ఒకదానికి ప్రయాస పడిన తర్వాత దాన్ని రక్షించగలిగేటువంటి మనుషులు ఒక కమిటీ, వాళ్ళందరికీ వాళ్ళు more than one person, at least 100 people దీనికోసం ఉన్నారు అనేటువంటి నీ గనక నీకు కాన్ఫిడెన్స్ లేని నాడు ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనవసరం. లేదు నేను జీవించినంతకాలం వీటి కోసం కింద మీద పడేదో చేస్తాను అనుకునే అంటే మరి అది దానివల్ల జరిగేటువంటి పర్యవసానం ఏంటంటే తిరిగి ఇంకో జన్మ ఎత్తి వీటి కోసం మళ్ళీ డేకాల్సి వస్తుంది. ఇంకా ఈ వెంకటేష్ నాయం గారి విషయానికి వస్తే ఆయన అమెరికాలో చాలామందికి కొంతమంది చెప్పాడని కొంతమంది నాకు చెప్పారు కాబట్టి నేను అడుగుతున్నాను. ఆయన అందరికీ చేసిన ప్రచారం ఏంటంటే పెదజీయర్ గారు ఆయన తర్వాత సన్యాసం ఈయన వెంకటేష్ నాయం గారికి ఇద్దాం అనుకున్నానని చెప్పి చెప్పాడని చెప్పి ఒక ఆయన నాకు చెప్పారు. ఆయనకి ఈయనే చెప్పుకుంటున్నట్ట మొత్తం అందరికీ వెళ్ళి, ఎవరు వెంకటేష్ నాయం గారు. అంజయ్య అని చెప్పి రామదూతలో ఒక ముసాలివాడు ఉండేవాడు పరివారంలో, నీ పరివారంలో. ఆయన నాకు ఎప్పుడో 91లోనే చెప్పాడు, పెదజీయర్ గారు నాకు డేటా డంపులాగా వీళ్ళందరి చేత వచ్చి చెప్పించేవాడు. ఆయన అందరూ మొత్తం నాలెడ్జ్ నాకు ఇచ్చేవాళ్ళు. ఎందుకు వచ్చి ఇచ్చేవాడు మనకు తెలియదు. రామదూత ఎక్కి కూర్చున్నప్పుడు చెప్పాడు, ఈ వెంకటేష్ నాయం గారు అనే అతన్ని పెదజీయర్ గారు తన రామదూత నుంచి మధ్యలో దారి మధ్యలో మార్గ మధ్యంలో ఆపేసి దింపేశాడు, ఏదో చేశాడు ఆయన. అటువంటి వాడు తిరిగి వచ్చి మళ్ళీ మీ ఇంటి అల్లుడు అయ్యాడు. తర్వాత ఆయన ఏదో సరే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి నీతో తిరుగుతున్నాడు, ఎవరి పర్సనల్ విషయాలు నాకు అనవసరం. కానీ ఒకటే విషయాన్ని అడుగుతా, ఈ కుటుంబాన్ని చుట్టూరా పెట్టుకొని నేను సన్యాసిని అని చెప్పి నువ్వు ఎలా చెప్పుకోగలుగుతావు? సరే నేను ఇంకెవరు చేసేవాళ్ళే లేరు, నాకు ఇంత ఎఫిషియెంట్గా ఇంకెవరు చేసేవాళ్ళు లేరు అని అనుకున్నప్పుడు నేను చుట్టుముట్టే వీళ్ళు చేయాలా? ఏ దూరంగా ఉండి చేయలేరా? అక్కడ కాకినాడ జీయర్ విషయంలో కూడా ఇదే అయింది. ఆయనకు కూడా ఇలాగే బంధువర్గం అంతా చేరి చివరికి ఎవడైనా సన్యాసం ఎందుకు పుచ్చుకున్నాడో తెలియదు, మళ్ళీ తిరిగి మళ్ళీ కుటుంబాలు వాళ్ళ యొక్క ఇది మరి అదే పారతంత్రం ఏమో తెలియదు. భగవంతుడితోటి పరతంత్రత, పరస్పర పరతంత్రత అని ఇంకో వీడియో ఎప్పుడే పెట్టాను. అలాగే చివరికి ఇక్కడ కుటుంబంతో పరతంత్రత అనేటువంటిది ఉంటుందేమో, ఒకళ్ళు మ్యూచువల్ డిపెండెన్స్.
ఇంకో విషయం చివరిగా నేను అంటాను, ఎక్కడ కూడా ఏంటంటే నాకు మీ తల్లిగారితో బాగా పరిచయం ఉంది. ఆవిడ నన్ను చాలా అభిమానంగా చూసినటువంటి ఆవిడ. ఆ తర్వాత నేను తిట్టానని చెప్పి ఆవిడ కోపం వచ్చింది లాస్ట్లో 90స్లోనే. సరే, అది వేరే విషయం, మన పాత విషయం. అయితే ఇక్కడ ఒకటే ఏంటంటే మన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోనే కాదు, వైదిక సాంప్రదాయంలో ఒక క్రిమేట్ చేసినటువంటి ప్రదేశాన్ని తిరిగి ఒక ఆరాధ్య స్థలంగా దాన్ని నిర్మించనటువంటిది నిషిద్ధం. తిరిగి నువ్వు దాన్ని ఒక కల్చరల్ ఆస్పెక్ట్గా తిరిగి పట్టుకురావటువంటిది ఒక దురదృష్టకరమైనటువంటి విషయం. అది ఏమాత్రం ఎస్పెషల్ ఒక సన్యాసి యొక్క విషయంలో ఏమాత్రం కూడా మనకి అది సరైనటువంటి ఇదే కాదు. ఈ విషయం గురించి నేను ఎక్కువగా మాట్లాడడం ఇష్టం లేదు, కానీ ఈ విషయాన్ని మటుకు మాట్లాడాలని భగవంతుడు చెప్పాడు కనుక చెప్పవలసి వస్తుంది. నువ్వు ఆలోచించుకో, ఈ కార్యక్రమాలన్నీ చేయడం వల్ల నీకు సపోర్ట్ లేదు, నేను తప్పిస్తే ఇంకెవరు చేయలేరు అనుకున్నప్పుడు నీ తర్వాత ఏమీ నిలబడవు. తిరిగి మళ్ళీ నువ్వు దీనికోసం పాటుపడితే నీ చివరి 30, 40, 50 ఏళ్ళు ఇంకెన్నేళ్ళు ఉంటావు, అన్నేళ్లలో నువ్వు కనుక పాటుపడితే తిరిగి ఇంకో జన్మ ఎత్తాల్సి వస్తుంది. నీకు మటుకు మోక్షం ఉండదు, నరకం ఉండదు. నరకం లేకుండా నేను రక్షించగలను, మోక్షాన్ని మటుకు నేను ఇవ్వలేను, నీకు తెలుసు. బట్ ఇంకో జన్మను మటుకు నువ్వు ఎత్తాల్సి వస్తుంది. ఆ విషయాన్ని మటుకు మర్చిపోకు. ఈ విషయాన్ని చెప్పమని చెప్పి శ్రీరంగనాథుడు నాకు చెప్పడం చేతి నీకు చెప్పడం జరిగింది. బలం విష్ణోః ప్రవర్తత.